భువనగిరి నియోజకవర్గం భువనగిరి మండలం అనంతారం గ్రామం పోలింగ్ బూత్ 12లో ఓటు హక్కును వినియోగించుకున్న బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు. అదేవిధంగా లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన ప్రజలు పాలన నచ్చక ఇప్పుడు మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని, బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ గెలుస్తారని, మళ్లీ కేసీఆర్కు ప్రజలు బ్రహ్మరథం పడతారని ధీమా వ్యక్తం చేశారు.
స్వగ్రామమైన అనంతరంలో ఓటు హక్కు ఉపయోగించుకోవడం జరిగింది. ప్రజలు అందరూ కూడా ఇప్పుడిప్పుడే ఓటు వేస్తానికి వస్తూ ఉన్నారు. తప్పకుండా క్యామ మల్లేష్ బీఆర్ఎస్ అభ్యర్థి కారు గుర్తుపైన అత్యధిక ఓటుతో గెలుస్తాడు. కేసీఆర్ గారిని గతంలోనే ఎలక్షన్లో ఓటు వేయలేకపోయినాం, కల్లుబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళ కల్లుబొల్లి మాటలతో మోసపోయినామని చెప్పి ప్రజలు ఈరోజు బాధపడతా ఉన్నారు. ఎక్కడ పోయినా మంచి స్పందన ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ బీఆర్ఎస్ పెద్ద బ్రహ్మరథం పడతారు. ఇలా రాష్ట్రంలో సుమారుగా 10 నుంచి 12 సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి. అందరూ కూడా ఓటు హక్కు ఉపయోగించుకోవాలి. పెద్ద ఎత్తున కేసీఆర్ నాయకత్వాన్ని బలపరచాలని కోరుతున్నాను.